నమస్తే, welcome to Maneru news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మృతుల కుటుంబాలకు కోటి చొప్పున పరిహారం. పాశమైలారంను సందర్శించిన సీఎం రేవంత్ రెడ్డి. కష్టపడ్డ వారికే స్థానిక టికెట్లు, కార్యకర్తలకు కాంగ్రెస్ సమన్వయకర్తల సూచనలు. ఘనంగా డాక్టర్స్ డే వేడుకలు, వైద్యులను సత్కరించిన ప్రతినిధులు. Back to news. Sangareddy జిల్లా పాశమైలారం సంఘటన స్థలాన్ని పరిశీలించారు సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్ర మంత్రులు శ్రీధర్ బాబు, దామోదర రాజనరసింహ, డాక్టర్ వివేక్ ఉన్నతాధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించిన సీఎం రేవంత్ రెడ్డి మృతుల కుటుంబాలకు కోటి రూపాయల పరిహారాన్ని ప్రకటించారు. క్షతగాత్రులకు ఉచితంగా వైద్య చికిత్స అందిస్తామన్నారు. ఈ ప్రమాదానికి బాధ్యులైన వారందరిపై చర్యలు తీసుకుంటామని సీఎం స్పష్టం చేశారు. మృతులు, క్షతగాత్రుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. బాధితుల పిల్లలను చదివించే బాధ్యత తీసుకుంటామన్నారు. ఇలాంటి ప్రమాదాలు భవిష్యత్తులో జరగకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటామని అన్నారు. పరిశ్రమలకు స్పష్టమైన సూచనలు ఇస్తామన్నారు.
పాశమైలారంలో నిన్న కెమికల్ ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాదకరమైన సంఘటన నేపథ్యంలో నష్ట నివారణ చర్యలకు పూర్తి స్థాయిలో ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించింది. అక్కడ జరిగిన దురదృష్టకరమైన సంఘటన చాలా మంది ప్రాణాలను బలిగొన్నది. ఇది అత్యంత విషాదకరమైన సంఘటన. అక్కడ చర్యలకు ఉపక్రమించడం జరిగింది. మంత్రుల పర్యవేక్షణతో పాటు ఈరోజు నేనే స్వయంగా ఇక్కడికి వచ్చి దుర్ఘటనను పరిశీలించి దీనికి సంబంధించిన వివరాలను సేకరించి దానికి సంబంధించిన ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలను అన్నిటిని కూడా ప్రభుత్వం చేపట్టవలసిన బాధ్యతను కూడా ఈరోజు అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు బీహార్, ఒడిశా, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారని ప్రాథమిక సమాచారం అందింది. దాదాపుగా 36 ప్రాణాలు పోయినాయి. ఇంకా కొంతమంది అచూకీ లేదు. చాలా వరకు వివరాలను సేకరించే ప్రయత్నంలో అధికారులు ప్రయత్నం చేస్తూ 143 మంది ఉండడం జరిగింది. అందులో దాదాపుగా 58 మంది ఇప్పటికీ అధికారుల దృష్టికి, అధికారులకు టచ్ లోకి వచ్చింది. ప్రభుత్వం వైపు నుంచి, పరిశ్రమ వైపు నుంచి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పి నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి నష్టపరిహారం అందించడం జరుగుతుంది. తీవ్రంగా గాయాల పాలైన వాళ్ళకి పని చేసుకోలేని పరిస్థితులు, ఒకవేళ వాళ్ళు బ్రతికి బాగా ఇంటికి వచ్చినా పని చేసుకోలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్లకు 10 లక్షల రూపాయలు ఇవ్వాలి అని, అదేవిధంగా దెబ్బలు గాయాల పాలై కొంతకాలం పని చేయలేని పరిస్థితిలో ఉండి ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా వాళ్ళు పనులకు వెళ్లే పరిస్థితి ఉంటే వాళ్లకు 5 లక్షల రూపాయలు ఇవ్వాలని.
తెలంగాణలో సంక్షేమం, అభివృద్ధి జోడెద్దులుగా ముందుకు సాగుతున్నాయని కొనియాడారు పీసీసీ సమన్వయకర్తలు. కరీంనగర్ డీసీసీ ఆఫీసులో పీసీసీ సమన్వయకర్తలు Mohammed Khaja Fakruddin, Adam Raj, Karimnagar parliament incharge Velchala Rajendrarao, city Congress అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర అధ్యక్ష పదవిలో బీసీలకు ప్రాధాన్యం ఇవ్వని బీజేపీకి ప్రజలు బుద్ధి చెప్తారన్నారు. పార్టీ కోసం కష్టపడ్డ వారికే టికెట్లు కేటాయిస్తామని డీసీసీ అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ స్పష్టం చేశారు. ఎన్నికల్లో ఘన విజయం సాధించడానికి తమ కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు.
చాలా మంది వ్యతిరేకంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఉచిత బస్సు కానీ, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కానీ, గ్యాస్ సిలిండర్ కానీ, మరి ముఖ్యంగా ఎమర్జెన్సీలో ఆపత్కాలంలో అవసరమైనటువంటి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద 10 లక్షల రూపాయలు, 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా, ఈ విధంగా చూసుకుంటే నిన్న మొన్నటి వరకు సన్న బియ్యం కార్యక్రమం, మరి మొన్ననే ప్రారంభించినటువంటి ఇందిరమ్మ ఇల్లు, ఇవన్నీ కూడా ప్రతిపక్షాలు చూసి ఓర్చుకోలేక ఇందిరమ్మ ఇల్లు ఎక్కడ కట్టిందంటారు. 10 సంవత్సరాలు సిగ్గు లేకుండా పేదవాడికి ఇల్లు లేకుండా చేసిన టిఆర్ఎస్ ప్రభుత్వానికి మాట్లాడే నైతిక హక్కు లేదు. ప్రభుత్వాన్ని ప్రశంసించకపోయినా పర్వాలేదు, ఈ చిల్లర మాటలు మానుకోవాలని టిఆర్ఎస్ నాయకులను కోరుతా ఉన్నాను.
4వ తారీఖు నాడు ఏఐసిసి అధ్యక్షులు మరి పాల్గొనేటువంటి సమావేశానికి పెద్ద ఎత్తున తరలి వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాం. దానికి మళ్ళీ ఇప్పుడు దీని తర్వాత దానికి సంబంధించినటువంటి సమావేశం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదో విధంగా లబ్ధి పొందాలా, మతపరమైనటువంటి కులపరమైనటువంటి రాజకీయాలు చేస్తూ లబ్ధి పొందాలని చూడడం బీజేపీ వెన్నతో పెట్టిన విద్య. మరి అటువంటి కుటిల ప్రయత్నాలు చేస్తూ ఉంది. ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీ అంతా ఒక్కటిగా కలిసికట్టుగా రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఎవరెన్ని కుటిల ప్రయత్నాలు కుట్రలు చేసినప్పటికీ కూడా రాబోయే అన్ని ఎన్నికల్లో కార్పొరేషన్ ఎలక్షన్లు కావచ్చు, లోకల్ బాడీకి సంబంధించినటువంటి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు కావచ్చు, సర్పంచ్ ఎలక్షన్లు కావచ్చు, ఏ ఎన్నికలైనా.
మల్లికార్జున్ ఖర్గే గారు కాంగ్రెస్ పార్టీ నేషనల్ అధ్యక్షులు రావడం జరుగుతుంది. అక్కడ ఒక బహిరంగ సభ పెట్టడం జరుగుతూ ఉన్నది. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం నుండి, కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గం నుండి మరీ పర్టిక్యులర్గా, ఎందుకంటే ఈరోజు కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ సన్నాహక సమావేశం కూడా పెట్టడం జరుగుతుంది. ఈ పాత్రికేయ సమావేశం తర్వాత పెద్ద ఎత్తున తరలి వెళ్ళాలి. ఒక దళిత బిడ్డను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా చేసి ఏ ఇతర పార్టీలు కూడా ధైర్యం చేయని పని మల్లికార్జున్ ఖర్గే గారు 1972 నుండి నేటి వరకు.
దానికి అనుగుణంగా మేము ఆల్రెడీ పార్టీ సంస్థాగత ఎన్నికలు మొదలుపెట్టినాం. ఆల్రెడీ 2 మంత్స్ నుంచి మీ ఏరియాలో కానీ మొత్తం తెలంగాణలో దాని వర్క్ నడుస్తుంది. అలాగే ఈ నెలలో ఎన్ని కార్పొరేషన్లో కానీ దేంట్లో కానీ ప్రభుత్వ పదవులు మన ఓన్లీ కార్యకర్తలకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ పేర్లు కూడా డిసిసి అధ్యక్షుల ద్వారా తీసుకోవడం జరిగింది. మల్లికార్జున నటరాజన్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, రేవంత్ రెడ్డి గారు. అయితే ఇప్పుడు కార్యకర్తలు కంపల్సరీ రావాల్సిన అవసరం ఉంది. ఇది ఇలా ప్రెస్ మీట్ ఉంది. మనం కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రెస్ ఇది. ఈ నియోజకవర్గంలో ప్రతి మండలం కానీ ప్రతి టౌన్ కానీ వీళ్ళందరూ ప్రతి గ్రామ అధ్యక్షులు రేపు మాకు అప్లికేషన్స్ ఇచ్చిన ఆస్పిరెంట్స్ కానీ ప్రతి ఒక్కరు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త 4వ తారీఖున 3 గంటలకు జరగబోయే ఎల్బీ స్టేడియంలో జరగబోయే సభకు ఎట్టి పరిస్థితుల్లో హాజరు కావాల్సింది.
తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఫోరం ప్రతినిధులు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని తెలంగాణ అమరుల స్తూపం వద్ద తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో శాంతి దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యేలు గుజ్జుల రామకృష్ణారెడ్డి, దాసరి మనోహర్ రెడ్డి హాజరై సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎంతో మంది ప్రజలు, యువకులు, విద్యార్థులు, మహిళలు ఉద్యమించారని, 1200 మంది అమరుల త్యాగాల ఫలితంగా తెలంగాణ సాధించుకున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వం కొంతమంది అమరుల కుటుంబాలకు ఉద్యోగ అవకాశాలు కల్పించి 10 లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందజేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులు మంద భాస్కర్, దొబ్బెడ చంద్రకళ, సదయ్య, అబ్దుల్ మన్నన్, అబ్దుల్ మోబిన్ పాల్గొన్నారు.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక 1200 కుటుంబాలు ఎవరైతే చనిపోయి ఇబ్బందులు పడి ఉద్యమంలో పాల్గొని ఇబ్బందులు పడ్డారో వారందరికీ ఉద్యోగంతో పాటు 10 లక్షల రూపాయల నగదును కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇంకా మిగిలిపోయిన వారి కొరకు కానీ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారులకు మేము న్యాయం చేస్తాం, ఇంటి స్థలం ఇస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, మీకు అందలం ఎక్కిస్తామని చెప్పి మరి ఎన్నో రకాలుగా వారిని మభ్యపెట్టి వారి నుంచి లబ్ధి పొందడం జరిగింది. కానీ ఇప్పటి వరకు వారి గురించి ఒక్క మాటైనా మాట్లాడిన సందర్భం లేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మరి ఏదైతే వాగ్దానం చేసిందో ఎన్నికల సందర్భంగా ఆ వాగ్దానం నెరవేర్చాలి. ఉద్యమకారుల పట్ల కూడా పూర్తి స్థాయిలో మరొకసారి ఆలోచించి వారికి న్యాయం జరిగే విధంగా ఉండాలని చెప్పి మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజలకు చేసిన వాగ్దానాలను అనుసరించి ఈ ప్రభుత్వం మరి వాటన్ని నెరవేర్చాలని చెప్పి.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు సీమసేనన్న ఆదేశాల మేరకు మరి పెద్దపల్లి జిల్లాలోని అన్ని మండలాలలో మరియు పెద్దపల్లిలో కూడా శాంతి దీక్షలు నిర్వహించడం జరిగింది. సంఘీభావం తెలిపినందుకు వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి కాంగ్రెస్ ప్రభుత్వము మేనిఫెస్టోలో పెట్టి ఉద్యమకారులకు మేము ఆదుకుంటామని చెప్పిన మాట మరి రోజు రోజు సాత్కారం చేస్తూ మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తుంది. దానికి వెంటనే మా మేనిఫెస్టోలో పెట్టిన మేనిఫెస్టోను అమలు చేసే విధంగా నిర్ణయం తీసుకోవాలని మా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరపున శాంతి దీక్షలు చేస్తున్నాము. ఈ రోజు నుంచి వెళ్ళి మా తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుంటే మా ఉద్యమం మరో రూపకంగా రూపం చెంది ఇంకింత ఉధృతం చేస్తామని చెప్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సీమా సీనన్న రాష్ట్ర అధ్యక్షుల వారు ఆయన పిలుపు మేరకు మేము జిల్లాల వారీగా, రాష్ట్ర వారీగా, మండలాల వారీగా మేము ఉద్యమకారుల శాంతియుత దీక్ష కొనసాగించినాము, చేసినాము. శాంతియుతంగా ప్రభుత్వము మాకు ఎలాంటిగా మాటలైతే ఇచ్చిండ్రో మాకు ఇచ్చిన హామీలు దక్షిణమే హామీని మాకు కన్ఫర్మ్ చేయాలని మా ఆలోచన. మేము ప్రభుత్వం మీద ఏమాత్రముగా దూసి దాసి మాత్రం మేము అనడం లేదు. దయచేసి మాకు మేనిఫెస్టోలో ఏవైతే పెట్టిండ్రో అవి మాత్రం మాకు అందజేయాలని మా ఆలోచన, మేము ఆశిస్తున్నాము.
వైద్యులు ప్రత్యక్ష దైవాలని, అనారోగ్యంతో ఉన్న వారికి పునర్జన్మనిచ్చి ఆదుకుంటారని కొనియాడారు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో డాక్టర్స్ డే సందర్భంగా వైద్యులను ఆయన సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైద్య వృత్తి కత్తి మీద సాము లాంటిదని, నిరంతరం సేవ అంకితభావంతో పనిచేయాల్సి ఉంటుందన్నారు. చేతులెత్తి మొక్కే వృత్తిలో ఉన్న డాక్టర్లు కావాలని తప్పులు చేయరన్నారు. పారిశ్రామిక ప్రాంతంలో గాని ప్రమాదాలు, రోడ్ యాక్సిడెంట్ జరిగినప్పుడు డాక్టర్ల సేవ అభినందనీయమన్నారు. వైద్యుల వృత్తి రీత్యా సవాలును ఎదుర్కొంటూ సమాజాన్ని ఆరోగ్యవంతంగా తీర్చిదిద్దుతారని ఎమ్మెల్యే కొనియాడారు. డాక్టర్స్ డే సందర్భంగా ఎమ్మెల్యే దంపతులు వైద్యులకు చిరు కానుకలు అందించి సత్కరించారు.
అద్భుతమైన రీతిలో ఈరోజు రామగుండంలో గత 20 సంవత్సరాలుగా అనేక సేవలు చేస్తూ ఈ ప్రాంతంలో నిరంతరం అన్ని రకాల కాలుష్యం, తర్వాత పని, అండర్ గ్రౌండ్స్ పని, యాక్సిడెంట్లు, లేబర్ ప్రాంతం, ప్రభుత్వ హాస్పిటల్ల కంటే ధీటుగా ఈ ప్రాంతంలో ఎప్పటికప్పటికి ఈ ప్రాంతంలో ఉన్న వారికి ప్రాణ భిక్ష పెడుతూ ఆరోగ్యంగా పెట్టే కార్యక్రమం చేస్తున్న వారు వారిని ఒక చిరు సత్కారం చేయాలనే ఆలోచనతో వారు అందరూ ఆహ్వానించడం జరిగింది. వారు మాకు వారిని సత్కరించే అవకాశం ఇచ్చినందుకు డాక్టర్స్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఒక్కరోజే కాదు, రోజు ఇదే మాదిరిగా అందరం డాక్టర్లను గౌరవిస్తూ, డాక్టర్ వ్యవస్థను గౌరవిస్తూ వారు స్వేచ్ఛగా పనిచేసేటువంటి అవకాశం కల్పించాల్సిందిగా దయచేసి డాక్టర్లను గౌరవించండి. మన ఆరోగ్యాన్ని కాపాడుకునే దేవతల్లా చూడాల్సిన అవసరం ఉందని భావిస్తూ మీ ద్వారా మరొకసారి డాక్టర్స్ కుటుంబాలకి శుభాకాంక్షలు.
మాస్క్ బిహైండ్ పర్సన్స్కి ప్రొటెక్షన్ చేయాలనేది ఒకటి మెయిన్ థీమ్. యాక్చువల్గా ఏంటంటే త్రూఅవుట్ the ఇండియాలో ఈ థీమ్ ఏంటంటే హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో డాక్టర్లను చూడాలి, వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వాలి, వాళ్ళకి అవసరమైన వాళ్ళకు కూడా ఒక ఫీలింగ్స్ ఉంటాయి. బిహైండ్ the mask ఉన్న డాక్టర్లకు కూడా వాళ్ళకు కూడా ఒక ఫీలింగ్స్ ఉంటాయి. వాళ్ళ ఫీలింగ్స్ను పట్టించుకొని వాళ్ళకి ప్రొటెక్షన్ ఇచ్చుకుంటూ వాళ్ళకి ఏ అవసరాలు వస్తాయో చూడాలనేది ఈ సంవత్సరం యొక్క మెయిన్ థీమ్. యాక్చువల్గా అది దానికంటే ఈ థీమ్ కంటే ముందే, అంటే ఇప్పుడు ఇవాళ నుంచి ఆ థీమ్ స్టార్ట్ అయ్యింది. దానికంటే ముందే మా ఎమ్మెల్యే గారు మాకు ఈ థీమ్ను సక్సెస్ చేసి చూపించారు. మాకు ప్రొటెక్షన్ ఇచ్చుకుంటూ we are very much thankful to our Raj Thakur అన్న. అంటే ఇప్పటివరకు మేము క్యాంప్ ఆఫీస్కి వచ్చి ఈ ఒక సన్మానం అనేది పొందలేదు. ఇంకొకటి సన్మానమే కాకుండా మాకెంతో మనోధైర్యాన్ని మా యొక్క బాగోగులను పట్టించుకుంటున్నాడు ఆల్రెడీ, ఇంకా పట్టించుకుంటానని చెప్పి ఇక్కడ హాస్పిటల్స్ కానీ దీని డెవలప్మెంట్ కూడా కృషి చేస్తానని, గవర్నమెంట్ హాస్పిటల్ కూడా కృషి చేస్తానని, ఈ ఏరియా ప్రజలకు అన్ని విధాలా చూసుకుంటానని హామీ ఇచ్చిన మా ఎమ్మెల్యే గారికి ఎంతో కృతజ్ఞతలు.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నేషనల్ డాక్టర్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్, జిల్లా వైద్యాధికారి డాక్టర్ అన్న ప్రసన్నను లయన్స్ క్లబ్ ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ సీనియర్ ఈ ప్రతినిధి కావిటి రాజగోపాల్ మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా రోగులకు నాణ్యమైన వైద్య సేవలు అందిస్తున్నారని కొనియాడారు. ప్రైవేటుకు ధీటుగా ప్రభుత్వ వైద్యశాలలు ఆధునిక సదుపాయాలతో వైద్య సేవలు అందిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమం లయన్స్ క్లబ్ సభ్యులు, డాక్టర్లు పాల్గొన్నారు.
డాక్టర్స్ దినోత్సవం సందర్భంగా గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రి ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే, ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రకరకాల ఆపరేషన్లు, ఎందుకంటే కరీంనగర్లో కూడా కానీ ఆపరేషన్లు ఇక్కడ డాక్టర్లు చేస్తున్నారు. మంచి డాక్టర్లు ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నారు, అన్నీ ఉన్నాయి ఇక్కడ మన 2D echo. ఎందుకంటే మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకు ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్లో మన బయట మనము ఏది టెస్టులు చేయించుకుంటే దాదాపు 5,000 పైన అయ్యే టెస్టులు ఇక్కడ ఒకటే రోజులో మనకు ప్రతి టెస్టు చేస్తున్నారు. కనుక ప్రతిదీ ఏదంటే ఏ ఒక్క టెస్టు లేకుండా అంటే ఇది కాదు ఇక్కడ అనేది లేకుండా ప్రతిదీ కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్లో మన యొక్క ప్రభుత్వ డాక్టర్లు మంచి డాక్టర్లు మనకి ఇది చేస్తున్నారు, రేడియాలజిస్టులు ఉన్నారు ఇక్కడ. కనుక ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క వినియోగానికి చేసుకోవాలని, ఎందుకంటే పిల్లల డాక్టర్లకు పిల్లలకు వచ్చి పుట్టిన పిల్లలకు కూడా కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు ఉన్నాయి ఇక్కడ. కొంతమంది అనుకుంటారు గవర్నమెంట్ దాంట్లో చదువుకున్నా గవర్నమెంట్ దాంట్లో హాస్పిటల్ పోయినా కానీ అయ్యో మేము గవర్నమెంట్ పోయినాం గవర్నమెంట్ ఎంతో చీప్గా తీస్తుండ్రు. అట్లా కాకుండా ఇక్కడ ప్రతి ఒక్క ప్రయోజనం ప్రతి ఒక్కటి కూడా బ్రహ్మాండంగా ఉన్నది కనుక అన్ని వసతులు ఉన్నాయి. ఖచ్చితంగా డాక్టర్లు అందరు చూస్తుండ్రు, మంచి డాక్టర్లు ఉన్నారు, అందరు డాక్టర్లు కూడా మంచి సేవ చేస్తున్నారు. కనుకనే ఈరోజు పెద్దపల్లి లయన్స్ క్లబ్ ద్వారా ఈ యొక్క డాక్టర్లను సన్మానించడం జరిగింది. కనుక ఇదంతా మీరు గమనించి దయచేసి మీరందరూ కూడా వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
పండ్లు, వస్త్ర, చిరు వ్యాపారులు రోడ్లపై వరకు రావడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశాలున్నాయన్నారు ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్. పెద్దపల్లి జిల్లాలో ఆయన పలు ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహించారు. రోడ్లను ఆక్రమించుకున్న చిరు వ్యాపారులకు పలు ఆదేశాలు జారీ చేశారు. రోడ్లపై వ్యాపారాలు నిర్వహించడం వల్ల ట్రాఫిక్ కు ఇబ్బందులు తలెత్తుతాయని ఆందోళన వ్యక్తం చేశారు. వాహనదారులు ఎట్టి పరిస్థితుల్లో మద్యం సేవించి వాహనాలు నడపవద్దని, ప్రతినిత్యం డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహిస్తున్నారన్నారు. బైక్ మీద ప్రయాణించే వ్యక్తులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, కారులో ప్రయాణించే వ్యక్తులు సీట్ బెల్ట్ ధరించాలన్నారు. రాజీవ్ రహదారిపై వాహనాలు నిలిపిన వారిపై కేసులు నమోదు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో traffic CI Anil Kumar, traffic సిబ్బంది పాల్గొన్నారు.
పట్టణ వాస్తవ్యులకు తెలియజేసేది ఏమనగా, ముఖ్యంగా కమాన్ నుంచి మన కూరగాయల మార్కెట్ తర్వాత జెండా చౌరస్తా వరకు పెట్టి అఫెండర్స్ అందరూ కూడా రోడ్లపైనే వాళ్ళ యొక్క సామాన్లు, కూరగాయలు, పండ్లు, ఇతరత్ర వస్తువులు పెట్టుకుంటూ వచ్చే పోయే వాహనాలకు అడ్డం కలిగిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. వాళ్ళ మీద తగిన విధంగా చర్య తీసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రజలందరూ కూడా తప్పనిసరిగా ప్రయాణిస్తున్నప్పుడు, టూ వీలర్స్ మీద ప్రయాణిస్తున్నప్పుడు కంపల్సరీ హెల్మెట్ ధరించాలి. తర్వాత కారు ఆర్ అదర్ వెహికల్స్ అయితే తప్పనిసరిగా సీట్ బెల్ట్ ధరించాలి. ఎవ్వరు కూడా ఎట్టి పరిస్థితుల్లో రాంగ్ సైడ్ ఎట్టి పరిస్థితుల్లో డ్రైవింగ్ అంటే పోకూడదు. తర్వాత అందరు కూడా అన్ని రకాల వాహనాలను కలిగి వాహనాలకు కాగితాలు, లైసెన్స్, రిజిస్ట్రేషన్ ఎవ్రీథింగ్ కలిగి ఉండాలి. ముఖ్యంగా పెద్దపల్లిలో ప్రతి సంవత్సరం యాక్సిడెంట్స్ తోటి చాలామంది చనిపోతున్నారు, తర్వాత గాయాల పాలు అవుతున్నారు. కాబట్టి వాహనదారులందరూ గమనించి మాకు సహకరించి అన్ని రకాల వాహన పత్రాలు కలిగి ఉండాలి. అలాగే ఎటువంటి మోటార్ వెహికల్ వయోలేషన్స్ చేయకుండా అందరు సేఫ్గా ఉండాలనేది మా ట్రాఫిక్ రామగుండం పోలీసుల లక్ష్యం. దయచేసి సహకరించాలి అందరూ.
కరీంనగర్ పద్మనగర్ పారమిత హెరిటేజ్ మంకమ్మతోట పారమిత ఉన్నత పాఠశాలలో డాక్టర్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. నగరానికి చెందిన ప్రముఖ వైద్యులు పాల్గొని వారి అమూల్యమైన సలహాలను అందించారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారిని కాపాడటమే డాక్టర్ల ప్రధాన కర్తవ్యమని తెలిపారు. ప్రముఖ నేత్ర వైద్య నిపుణులు డాక్టర్ శ్రీలత వైద్య పరీక్షలు చేసి సలహాలు సూచనలు ఇచ్చారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు వైద్యులను ప్రశంసించి వారిని ప్రత్యేకంగా సన్మానించారు. ఈ సందర్భంగా పారమిత పాఠశాలల అధినేత డాక్టర్ ఇనుగంటి ప్రసాదరావు మాట్లాడుతూ వైద్యుల సేవలను గుర్తెరిగిన పూర్వీకులు వైద్య నారాయణ హరి అన్నారని గుర్తు చేశారు. రోగిలో ఆత్మవిశ్వాసాన్ని నింపి వారి బాగు కొరకు నిరంతరం శ్రమించేవారు నిజంగా దైవ స్వరూపులని అన్నారు. ఈ సందర్భంగా డాక్టర్లకు శుభాకాంక్షలు తెలిపారు ప్రసాదరావు. ఇక ఈ కార్యక్రమంలో డైరెక్టర్స్ అనుకర్రావు, రష్మిత, ప్రసూన, రమణ, విఎంఎం ప్రసాద్, వినోద్రావు, హనుమంతరావు, ప్రధాన ఉపాధ్యాయులు గోపికృష్ణ, బాలాజీ, ప్రశాంత్, కవిత, ప్రసాద్, సమన్వయకర్తలు, టీచర్లు పాల్గొన్నారు.
మీరు జంక్ ఫుడ్స్ తీసుకుంటారో మీ డెసిషన్ మేకింగ్ తగ్గిపోతూ ఉంటాయి. తర్వాత మీరు అడిక్ట్ అయిపోతుంటారు. ఎప్పుడు ఒక 4 ప్యాకెట్స్ అయినా తినాలనిపిస్తుంది, ఒక కూల్ డ్రింక్స్ తాగాలనిపిస్తుంది. సో ఎప్పుడైతే మీరు జంక్ ఫుడ్ తీసుకోగలుగుతారో one of the major diseases ఏంటిది అంటే diabetes.
All the knowledge from all the internet, Google, everything. But use it wisely. Don't become a culprit. Use it only for a limited period. Don't go into it with. Got it? How can we do it? Now make a promise that you will use only screen for limited period of time. Yes.
Bidhan Chaudhary Roy. So he is a famous doctor. As sir said, his birth date is July 1st, and I again say the same birth date, and even his death date is also July 1st. But he has given excellent contributions to the nation. So to give him honor, this July 1st has been decided and observed as a Doctor's Day.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మృతుల కుటుంబాలకు కోటి చొప్పున పరిహారం. పాశమైలారంను సందర్శించిన సీఎం రేవంత్ రెడ్డి. కష్టపడ్డ వారికే స్థానిక టికెట్లు, కార్యకర్తలకు కాంగ్రెస్ సమన్వయకర్తల సూచనలు.
ఘనంగా డాక్టర్స్ డే వేడుకలు, వైద్యులను సత్కరించిన ప్రతినిధులు. ఇవి bulletin details. Keep watching Maneru news.